Hi friends, BASHA TYRES అవైలబుల్ విస్సన్నపేట. ఈ రోజు నేను మీకు మూడు రకాల బటన్ టైర్లు చూపించాను. ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి ఎలాగుంటాయో దగ్గర నుంచి చూపిస్తాను. అంతకంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోలు ఫస్ట్గా వస్తూ ఉంటాయి. దయచేసి నా వీడియోలు లైక్ చేయగలరు. అలాగే మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ టైర్లు ఎలా ఉంటాయో దగ్గర నుంచి చూపిస్తాను. ఈ టైర్లు ఎలా ఉంటాయో దగ్గర నుంచి చూద్దాం రండి. ఇవి ఎంఆర్ఎఫ్ టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎంఆర్ఎఫ్లు 10/20లు టూపు రిమ్ టేబుల్తో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఈ టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ టైర్కి చిన్న మేక్ గుచ్చుకుంది, అది కూడా చూపిస్తాను. ఇదిగో ఇక్కడ మేక్ గుచ్చుకుంది, చైనా మేకు చూస్తున్నారు కదా, చైనా మేక్ ఇది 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 చైనా మేకు. ఇక్కడ చిన్నది గుచ్చుకుంది, లోపల చిన్న స్టిక్కర్ వేసాము, అది పెద్ద లెక్కేమీ కాదు. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి. టైర్లు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ టైర్కి అయితే చిన్న రిమార్క్ కూడా లేదు, చిన్న పిన్ హోల్ కూడా లేదు. ఒక్క మేకు మాత్రమే గుచ్చుకుంది ఈ టైర్లకి. ఇవి టూపు రిమ్ టేబుల్తో వస్తాయి. టైర్లు చాలా బాగున్నాయి. అంతేకాకుండా మన దగ్గర జేకే టైర్లు అవైలబుల్గా ఉన్నాయి. ఇవి JK tyres jet miles 2023. మన దగ్గర ఎప్పుడు 22 కాడ నుంచి 25 దాకా టైర్లు ఉంటాయి. ఈ టైర్లు చూసారా, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్ నాకు ఫోన్ చేయండి. టైర్లు దగ్గర నుంచి చూపిస్తాను. బటన్ చూశారు కదా, బటన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ టైర్కి అయితే చిన్న పిన్ హోల్ కూడా లేదు. ఇవి కూడా టూపు రిమ్ టేబుల్గా వస్తాయి. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే నెంబర్ ఫోన్ చేయండి. మీకు ఎవరికైనా ఆంధ్ర తెలంగాణకి టైర్లు ఏ మూలకైనా నేను క్రాంతి ట్రాన్స్పోర్ట్ ద్వారా ట్రాన్స్పోర్ట్ నుంచి పంపుతాను. అంతేకాకుండా మన దగ్గర ఈ ఎంఆర్ఎఫ్ టైర్లు కూడా ఉన్నాయి. దీనికి కూడా ఎలాంటి దెబ్బ కూడా లేదు, పిన్ హోల్ కూడా లేదు. ఇవి కూడా టూపర్ రిమ్ టేబుల్తో వస్తాయి. ఎవరికైనా ఈ టైర్లు మూడు జతలు ఎవరికైనా నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్ నాకు ఫోన్ చేయండి. ఈ మూడు జతల్లో ఎవరికైనా ఏ జత అయినా అవైలబుల్గా ఉంచుతాను. అంతేకాకుండా చాలామంది నాకు కొంచెం బడ్జెట్ తక్కువలో ఇవ్వండి భాష గారు అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం నేను బడ్జెట్ తక్కువలో కొన్ని టైర్లు తీసుకొచ్చాను. ఆ టైర్లు ఇవి ఎంఆర్ఎఫ్ టైర్లు, ఇదొక జత, ఇదొక జత. ఇవి అపోలో టైర్లు. ఇవి కూడా చాలా బాగుంటాయి, చాలా తక్కువలో వస్తాయి. ఇవి కూడా చాలా బాగుంటాయి, తక్కువలో వస్తాయి ఫ్రెండ్స్. ఎవరికైనా టైర్లు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్ నాకు ఫోన్ చేయండి. మన దగ్గర ప్రతి టైర్ అవైలబుల్గా ఉంటుంది. అంతేకాకుండా మన దగ్గర రీబటన్ టైర్లు కూడా అవైలబుల్గా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. మన దగ్గర ప్రస్తుతానికి ఈ అపోలో టైర్లు, రీబటన్ టైర్లు అవైలబుల్గా ఉన్నాయి. ఇవి 2023. ఇవి లారీ హౌసింగ్కి, డమ్మీకి, ఫ్రంట్ సెకండ్ ఫ్రంట్కి వేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్ నాకు ఫోన్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.